Hello friends, welcome to Nazma Swad recipes. Extra క్రిస్పీగా గుల్లగా కరకరలాడుతూ 2 నుంచి 3 వారాల వరకు నిల్వ ఉండి చాలా క్రిస్పీగా ఉండే గులాబ్ పూలను అయితే ప్రిపేర్ చేసుకుందాము. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం 1 cup maida, half cup cornflour, half cup sugar వేసుకుని మనం వేసుకున్న షుగర్ అంతా పిండిలో బాగా కలిసేలాగా పిండిని ఒకసారి మంచిగా కలుపుకుని 1.5 కప్పు పిండికి 1 కప్పు వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే ఏదో ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె కొలతలతో నేను చూపించిన విధంగా పిండి కలుపుకుంటే కనుక మరీ పల్చగా అలాగని థిక్గా లేకుండా ఇక్కడ చూపించిన విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీతో గులాబీ పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న పిండిని 1 అవర్ మంచిగా నానిన తర్వాత గులాబీ పూలు ప్రిపేర్ చేసుకునే ముందు 2-3 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మంచిగా పిండిని కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకునేటప్పుడే గులాబీ పువ్వు గుత్తిని కూడా మంచిగా హీట్ అవనివ్వాలి. ఈ విధంగా హీట్ అయిన గులాబీ పువ్వు గుత్తిని పిండిలో సగం వరకు మునిగేలాగా మంచిగా డిప్ చేసుకుని ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత లైట్గా కుదిపితే కనుక మన గులాబీ పువ్వు గుత్తి నుంచి గులాబీ పువ్వు ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా గులాబీ పూలు ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా గులాబీ పువ్వు గుత్తి పిండిలో సగం వరకు మునిగేలాగా డిప్ చేసుకుని వేడి వేడి ఆయిల్లో మంచి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేను చూపించిన కొలతలతో మీరు ప్రిపేర్ చేసుకునేటట్టయితే ఎక్స్ట్రా క్రిస్పీగా గుల్లగా కరకరలాడుతూ గులాబీ పూలు అయితే వస్తాయి. నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.